అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. హృదయము, గుండె, heart లేకపోతే ఒక పంపు మాత్రమే, అది ఆలోచించలేదు కదా. మరి love, L O V E love, హృదయం బొమ్మతో సూచిస్తారెందుకు అనే దానికి సంబంధించింది ఈ ప్రశ్న. ఇది ఏదైతే ఉందో అది క్రీస్తు పూర్వం ఈజిప్టు దేశస్థులు చేసినటువంటి ఒక చెత్త పని అంటున్నారు. సో బా మాట వాడొచ్చు వాడకూడదు. సో పనికిరాని పని ఒకటి చేశారు వాళ్ళు చేశారు. శవాలను కెలకటంలో వాళ్ళు సిద్ధస్తులని, మనుషులకుండే జాలి, దయ, ప్రేమ, కరుణ, కాఠిన్యం ఇలాంటి భావోద్వేగాలన్నిటికీ కారణం గుండె అని వాళ్ళు నమ్ముతూ ఉన్నారు. అప్పట్లో వాళ్ళు నమ్మేవాళ్ళు. సో అందుకోసం వాళ్ళు బొంద తవ్వి బొంద పెట్టేటప్పుడు వాళ్ళు మెదడు, కాలేయం, పేగులు అన్నిటిని తీసేసి ఒక గుండె మాత్రమే ఉంచి వాటిని ఇతర లేహ్యాలు పూ పూచి పూసి శవానికి పూడ్చేవాళ్ళు. వాటిని మమ్మీ అని, మమ్మీలు అని పిలుస్తారు. ఇప్పుడు మనకి ఈజిప్ట్ మమ్మీలు అని పిలిచే అవే, ఈజిప్ట్లో మమ్మీలు అంటారు కదా, అవే. సో దానికి సంబంధించింది. సో ఆ విధంగా ప్రేమకు పర్యాయపదంగా, లేకపోతే ప్రేమకి హృదయం పర్యాయపదంగా, సో ఏమంటారు, ఇదా లవ్ సింబల్ ఇదే కదా, ఇది ఇది వస్తుంది. సో ఈ విధంగా ఇంకా క్లారిటీగా ఉంటుంది. సో ఏమవుతుంది, సో ప్రేమకి హృదయం అనేది ఇట్లా చూపిస్తున్నారు కదా వాళ్ళు, ఈజిప్ట్ వాళ్ళు స్టార్ట్ చేసినట్టు. వైద్య విజ్ఞానం అభివృద్ధి చెందిన తర్వాత అది హృదయము గుండె నుంచి కాకుండా అది మెదడు నుంచి ఈ ఫంక్షనింగ్ అంతా జరుగుతుందని చెప్పేసి వాళ్ళు ఐడెంటిఫై చేశారు, ఆధునిక మెడికల్ సైన్స్ కానివ్వండి, సైన్స్ కానివ్వండి. సో ఆ విధంగా హృదయానికి సంబంధించి ఈ సింబల్ వచ్చింది. గుండెకి దానికి సంబంధం లేదు, ఇది మెదడుది భావించవచ్చు. సో చాలామందిని మళ్ళీ ఇది దీన్ని రిజెక్ట్ చేస్తే ఒప్పుకోరు, పాత అలవాట్లు, సాంప్రదాయాలు అంటే ఆచారాలు దాన్ని అట్లా కంటిన్యూస్గా చేసుకుంటూ వస్తున్నారు అనేది నేను తెలియజేస్తా ఉన్నాను. సహజంగా మెదడు చేసే విన్యాసాల వల్లనే హ్యూమన్ బాడీ ఫంక్షనింగ్, కదలికలు. మనం చెయ్యి ఇట్లా అనాలన్నా, ఇక్కడ ఇక్కడ పెన్ను ఉన్నది, ఈ పెన్ను నేను తీసుకోవాలి అని అనుకున్నప్పుడు మెదడు సిగ్నల్ ఇచ్చినప్పుడు ఈ పెన్నుని నేను తీసుకున్నాను. సో ఈ పెన్నుని కుడి చేతి నుంచి ఎడమ చేతికి మారుస్తున్నాను, ఇది సిగ్నల్. ఎడమ చేతి నుంచి నా చేయి వాటం రాసేటటువంటిది నేను కుడి చేయి కాబట్టి ఫార్మాలిటీగా ఎడమ చేతిని పట్టుకుంటాను, కానీ నేను రాసేది కుడి చేయి కాబట్టి సహజంగా ఆల్టర్నేట్గా మనం పెన్ను తీసుకున్నప్పుడు కుడి చేయి అక్కడికి వెళ్తుంది, ఎందుకంటే కుడి చేతితోనే రాస్తాం. కొంతమంది లెఫ్ట్ హ్యాండర్స్ కూడా ఉంటారు, అదొక భాగం. సో ఏది ఏమైనప్పటికీ కూడా కొన్ని పాటలు కూడా ఉన్నాయి, గుండెల్లే గుండె లేని మనిషల్లే నిన్ను కొండా కోనలకు వదిలేశాడని కొన్ని పాటలు కూడా మనకు ఉన్నాయి. సో అవి సినిమాలకు సంబంధించి. సో కాఠిన్యం కలిగినటువంటి మనుషుల్ని ఏదైతే ఉందో కర్కశంగా ఉంటే వాళ్ళని గుండె లేని మనిషి అనడం మనకు జనరల్గా పరిపాటి.
వాడిది గుండె, చాలా ధైర్యవంతుల్ని వాడిది గుండె బండ అంటారు. అంటే వాడి గుండె అంత బలంగా ఉందనేది. సో ఈజిప్ట్ వాళ్ళు మనకి పంపించినటువంటి గిఫ్ట్స్ మన ప్రపంచానికి అది. సో హృదయం గుండెకి మన యాక్టివిటీస్కి సంబంధం అసలు లేదు. సో హృదయం సింబల్ రావడానికి అది ఇది కారణం. సో జనరల్గా మనం కారు ఒక టూ వీలర్ కొనుక్కున్నప్పుడు అది దూరాన్ని మైళ్ళలో లెక్కిస్తాం కదా మనం. సో మైలేజ్ ఎంత వస్తుందని అడుగుతాం మనం. నీ కారు మైలేజ్ ఎంత వస్తుంది, నీ టూ వీలర్ మైలేజ్ ఎంత వస్తుందని అని అడుగుతాము. అలాంటిదే ఈ గుండె హృదయం సింబల్ అనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని చెప్పేసి ఆహ్వానిస్తున్నాను. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అండి.